రాష్ట్రపతిభవన్ లో బ్రిటీష్ ఆర్మీ అధికారుల ఫొటోస్ ని కేంద్రం తొలగించింది. బ్రిటిష్ ఆర్మీ అధికారుల ఫొటోస్ ప్లేస్ లో భారత సైనికాధికారుల ఫొటోస్ ని పెట్టారు. వలసవాదుల ఫొటోస్ రాష్ట్రపతి భవన్లో పెట్టడం మంచిది కాదని కేంద్రం అభిప్రాయపడింది. బ్రిటిష్ అధికారుల ఫోటో స్థానంలో 21 మంది పరంవీర్ చక్ర అవార్డు గ్రహీతల ఫొటోస్ ని రాష్ట్రపతి భవన్లో పెట్టారు. రాష్ట్రపతిభవన్ లో బ్రిటీష్ ఆర్మీ అధికారుల ఫొటోస్ ని కేంద్రం తొలగించింది. బ్రిటిష్ ఆర్మీ అధికారుల ఫొటోస్ ప్లేస్ లో భారత సైనికాధికారుల ఫొటోస్ ని పెట్టారు. వలసవాదుల ఫొటోస్ రాష్ట్రపతి భవన్లో పెట్టడం మంచిది కాదని కేంద్రం అభిప్రాయపడింది. బ్రిటిష్ అధికారుల ఫొటోస్ స్థానంలో 21 మంది పరంవీర్ చక్ర అవార్డు గ్రహీతల ఫొటోస్ ని రాష్ట్రపతి భవన్లో పెట్టారు.